హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను మెత్తళ్ళు మామిడికాయ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఇవి చిన్న చిన్న మెత్తళ్ళు అండి. ఇవి చాలా బాగుంటాయి. సీ ఏరియా ఉన్న చోట ఇవి దొరుకుతాయి అన్నమాట. ఇవి మెత్తళ్ళు అంటారు దీన్ని. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా మెత్తళ్ళు నీట్గా క్లీన్ చేసి కడిగి నీట్గా పెట్టానండి. అలాగే ఒక 2 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి పెట్టాను. ఒక 6 పచ్చిమిర్చి లాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. ఒక పచ్చి మామిడికాయ చిన్నది ఇలా కచ్చపచ్చగా దంచి పెట్టానండి. అలాగే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు. నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసానండి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకుందాం. కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. చెక్ చేసుకుని వేసుకోవచ్చు కావాలంటే, ఎందుకంటే మామిడికాయ పులుపు కనుక సాల్ట్ పడుతుంది. కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులో ఒక్క 4 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నానండి. ఎందుకంటే నేను ఇందులో ఎటువంటి మసాలా స్పైసెస్ యాడ్ చేయట్లేదండి. మామిడికాయ వేస్తున్నాం కదా, ఎటువంటి మసాలాలు వేసుకోకూడదండి. వేసుకుంటే టేస్ట్ అంత బాగుండదు. ఇలాగే చేసుకోవాలండి. ఎక్కువ కారం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుని కొత్తిమీర కరివేపాకుతో చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు వేసి ఒకసారి మిక్స్ చేసుకుందాం. మామిడికాయ వేసిన కూరలో మసాలా వేసుకుంటే అంత టేస్ట్ బాగుండదండి. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఈ ఉల్లిపాయ మామిడికాయ ముద్ద ఉంది కదండి, ఈ మామిడికాయ కచ్చపచ్చ దంచింది వేసుకుని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకుందాం. సారంతా కలిపేసుకోవాలండి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఇది ఇలాగే ఇగురు కింద కూడా పెట్టుకోవచ్చండి, మసాలా ముద్ద వేసి. నేను అది మళ్ళీ మీకు నెక్స్ట్ చూపిస్తాను. ఇంతకు ముందు వీడియోలో కూడా నేను ఇదే చేపలతో నెత్తళ్ళు ఫ్రై కూడా చేసి పెట్టానండి. కావాలంటే మీరు చూడొచ్చు. ఆ వీడియో లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తానండి. కొంచెం ఇదే టైంలో మనం వాటర్ యాడ్ చేసుకుందామండి.
వాటర్ వేసుకున్నానండి. నేను ఒక గ్లాస్ వాటర్ వేసాను. ఇందులో ఈ మెత్తళ్ళు ఉన్నాయి కదండి, ఇవి ఇందులో యాడ్ చేసుకోవాలి. కర్రీలో వేసుకోవాలి మొత్తం కూడా. ఒకసారి అంతా కూడా స్లోగా కలుపుకోవాలండి, చేపలు విడిపోతాయి. ఇవి చాలా స్మూత్గా ఉంటాయండి, వెంటనే ఉడికిపోద్ది కూర కూడా. మనం లైట్గా అలా కలుపుకుని మూత పెట్టేసుకుందాం. అంతే అండి, మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి కుక్ అవనిద్దాం. ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందాం అండి. చూడండి, దగ్గర కుక్ అయిపోతుంది. మనం గరిటె పెట్టి కదపకూడదండి, స్లోగా ఇలా అనుకోవాలి. కొంచెం దగ్గరకు అయ్యాక నెక్స్ట్ చూపిస్తానండి. ఇంకా ఒక 10 మినిట్స్ కుక్ అవనివ్వాలి. కూర దగ్గరికి అయిందేమో చూద్దామండి. చూడండి, దగ్గరికి అయిపోతుంది. ఇప్పుడు ఇదే టైంలో మనం కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. కొద్దిగా ఉంచాను కదా, ఆ కొత్తిమీర అంతా వేసుకోవాలి. వేసుకుని స్టవ్ ఆపేయాలండి. స్టవ్ ఆపేసాను. మీకు నెక్స్ట్ డిష్ అవుట్ చేసి చూపిస్తానండి. చూడండి, ఎంతో యమ్మీ యమ్మీగా మెత్తళ్ళు మామిడికాయ కూర ప్రిపేర్ అయిపోయిందండి. ఇది పుల్ల పుల్లగా కారకారంగా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. మన హెల్త్కి కూడా చాలా మంచిదండి చిన్న చేపలు. ఇలా మామిడికాయ వేసి వండుకోవడం వల్ల పుల్ల పుల్లగా కారకారంగా చాలా బాగుంటుంది. నేను ఎటువంటి మసాలాలు యాడ్ చేయలేదండి. ఎటువంటి మసాలాలు వేసుకోకూడదండి. ఇందులో వేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగుండదు, నీచు వాసన ఏమీ ఉండదండి కర్రీ అనేది. కారం ఎక్కువ వేసుకోవాలి, పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుని స్పైసీగా చేసుకోవాలండి కర్రీ. పుల్ల పుల్లగా కారకారంగా ఉంటుంది. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you, bye.